బ్యాంకింగ్ సర్వీసెస్లో మనకి Doorstep Banking అని చెప్పేసి ఒక ప్రీమియం ఆప్షన్ అయితే ఉంటుంది. ఈ Doorstep Banking అసలు ఎవరికి ఉపయోగపడుతుంది, ఎవరికి బ్యాంక్ వాళ్ళు ఈ Doorstep Banking అనేది ఆఫర్ చేయడానికి ఆర్బీఐ గైడ్ లైన్స్ అలౌ చేస్తుంది అనేది డీటెయిల్గా చెప్తాను. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. మనకి ఈ Doorstep Banking అనేది ఎవరైతే 70 ఇయర్స్ ఏజ్ అబవ్ ఉండి ముసలి వాళ్ళు ఉంటారో వాళ్ళకి, అలాగే వికలాంగులు ఎవరైతే హ్యాండిక్యాప్స్ ఉంటారో, నడవలేని పరిస్థితుల్లో కానీ హ్యాండిక్యాప్డ్ ఉన్న వాళ్ళకి ఈ Doorstep service అనేది బ్యాంక్ వాళ్ళు ఎనేబుల్ చేయడానికి, అంటే ఆప్షన్ ప్రొవైడ్ చేయడానికి ఆర్బీఐ గైడ్ లైన్స్ క్లియర్గా ఇన్స్ట్రక్షన్స్ అయితే ఉన్నాయన్నమాట. సో ఈ Doorstep Bankingలో ఎటువంటి ఆప్షన్స్ ఉంటాయి అంటే, వాళ్ళు కేవైసీ అప్డేట్ చేయాలన్నా, లేకపోతే క్యాష్ విత్డ్రా, క్యాష్ డిపాజిట్ ఇట్లాంటివన్నీ సర్వీసెస్ ఎవరైతే ఈ Doorstep Banking enable చేసుకుంటారో, ఆప్షన్ ఆప్ట్ చేసుకుంటారో వాళ్ళ ఇంటికి వెళ్ళి డీడీ ఇవ్వటం కానీ, లేదా డిపాజిట్ చేసుకోవటం కానీ, లేకపోతే విత్డ్రాల్ చేసుకున్న క్యాష్ని వాళ్ళ ఇంటికి వెళ్ళి అక్కడ తీసుకోవటం కానీ, కేవైసీ కూడా వాళ్ళ ఇంటికి వెళ్ళి అప్డేట్ చేస్తారన్నమాట, కేవైసీ అప్డేట్స్ కూడా. సో ఇటువంటి సర్వీసెస్ మొత్తం మనకి Doorstep Bankingలో అవైలబుల్ ఉంటుంది అనమాట. ఈ Doorstep Banking మీరు వన్స్ ఎనేబుల్ చేసుకుంటే ఇయర్లీ కొంత ఛార్జెస్ అయితే ఉంటాయి. అది యాజ్ పర్ బ్యాంక్ రూల్స్ ప్రకారం ఛార్జెస్ వాళ్ళు క్లియర్గా మీకు డిస్క్లోజ్ చేస్తారు. ఈ సర్వీసెస్ ఎవరెవరికి ఉపయోగపడుతుందంటే, ఎవరైతే మనం దూరంలో ఉండి పేరెంట్స్ కానీ, 70 ఇయర్స్ అబోవ్ ఉన్న పేరెంట్స్కి కానీ, లేకపోతే ఎవరికన్నా మనం మనీ పంపించినప్పుడు వాళ్ళు వెళ్ళి తీసుకోలేని పరిస్థితిలో ఉన్నప్పుడు, ఈ ఆప్షన్ చాలా మందికి తెలియక వీళ్ళ మంచాల్లో తీసుకెళ్ళటము, లేకపోతే ఎత్తుకొని తీసుకెళ్ళి ఇట్లా బ్యాంకింగ్ సర్వీసెస్లో మనం తీసుకుంటూ ఉంటాం డబ్బులు. సో వాళ్ళందరికీ ఇది ఉపయోగపడుతుంది. సో ఇన్ఫర్మేషన్ అందరికీ రీచ్ అయ్యేటట్టు మన వీడియోని షేర్ చేయండి. అలాగే మరింత ఇటువంటి ఇన్ఫర్మేటివ్ కంటెంట్ కోసం మన ఛానల్ రెగ్యులర్గా ఫాలో చేస్తూ ఉండండి.